నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలో తొలిసారిగా గతంలో ఎప్పుడూ లేని విధంగా మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆధ్వర్యంలో మహాశివరాత్రి రోజు జేకే కాలనీ సింగరేణి స్కూల్ గ్రౌండ్లో ఘనంగా ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించనున్నట్లు ఇల్లందు మున్సిపల్ చైర్మన్ డివి, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు డానియల్ తెలిపారు. దసరా మరియు ఇతర పండుగ ఉత్సవాలను ఇల్లందు ప్రాంతంలో ఘనంగా నిర్వహించి తొలిసారిగా మహాశివరాత్రి వేళ జాగారం ఉండే భక్తులను అలరింపజేసేలా జబర్దస్త్ నటులతో హాస్య కార్యక్రమాలు, మిమిక్రీ మరియు సాంస్కృతిక కార్యక్రమాలను ఆధ్యాత్మికంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నామని ఇల్లందు పట్టణ ప్రజలు, భక్తులు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జె వెంకటేశ్వర్లు, మడుగు సాంబా, జాఫర్ తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ నుంచి చైర్మన్ గారు, ప్రెసిడెంట్ గారు, మేము అందరం కలిసి శివరాత్రిలో జాగరణలో సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇల్లందు పట్టణ ప్రజలు, ఇల్లందు నియోజకవర్గ ప్రజలందరూ కూడా అందరూ వచ్చి కూడా ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని చెప్పి మిమ్మల్ని తెలియపరచడం జరుగుతుంది.
జేకే కాలనీ సింగరేణి గ్రౌండ్లో శివరాత్రి సందర్భంగా ఇల్లందులో ఉన్నటువంటి పట్టణ ప్రజలందరికీ కూడా జాగారం కొరకు అని ఒక కల్చరల్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో టీవీ, సినిమాకు సంబంధించినటువంటి యాక్టర్స్ కూడా మనల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడం కోసం వారు రాబోతా ఉన్నారు. జబర్దస్త్కి సంబంధించినటువంటి టీం కూడా రాబోతా ఉంది. దాంట్లో భాగంగా యాంకర్లు కూడా, దానికి సంబంధించినటువంటి యాంకర్లు రష్మి గాని అనసూయ ఇద్దరు కూడా దాంట్లో ఇద్దరు ఎవరో ఒకరు ఫైనల్ కాబోతా ఉన్నారు, వారు కూడా రాబోతా ఉన్నారు. కాబట్టి ఇల్లందులో పట్టణ ప్రజలందరూ కూడా ఈ యొక్క పర్వదినాన్ని ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ ఆ యొక్క ప్రోగ్రామ్ ని ఎంజాయ్ చేసుకుంటూ రాత్రి అంతా కూడా జాగారం చేయడం కోసం మన ఇల్లందు ఎమ్మెల్యే పెద్దలు కోరం కనకయ్య గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ పర్యవేక్షణలో ఇది జరగబోతా ఉంది. అందరూ కూడా పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. ఈ యొక్క మంచి అవకాశాన్ని ప్రజలందరూ కూడా ఆస్వాదించి ఆ జాగారాన్ని చక్కగా నిర్వహించుకోవడం కోసం అన్ని ఏర్పాట్లు చేయబోతా ఉన్నాం. దాంట్లో భక్తులకు రాత్రి ఉండడానికి నీళ్లు కానీ, డ్రింక్స్ కానీ, ఫ్రూట్స్ కానీ ఇలాంటి అన్ని సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. గతంలో వినాయక చవితి కానీ అదేవిధంగా దసరా సందర్భంగా ఇలాంటి కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేయడం జరిగేది.
ఈసారి కొత్తగా వినూత్నంగా ఈసారి ఇల్లందు పట్టణంలో ఈ శివరాత్రి సందర్భంగా కూడా ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇది ఇంతవరకు చేయనటువంటి ప్రోగ్రాం. ఇది మంచిగా ప్రజలందరూ కూడా మెచ్చే విధంగా, అందరూ సంతోషించే విధంగా ఉంటది. కాబట్టి అందరూ పెద్దలు, పుర ప్రముఖులు, వ్యాపారవేత్తలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంజాయ్ చేస్తూ ఆ జాగారం చేసే విధంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా దీన్ని సద్వినియోగపరచుకోవాలని చెప్పేసి పెద్దలు కనకయ్య గారు ఈ యొక్క ప్రోగ్రాం ఎట్టి పరిస్థితుల్లో చేయాలని చెప్పేసి వారు సూచించడం జరిగింది. వారి సూచనల మేరకు మేమందరం కూడా కలిసికట్టుగా ఈ ప్రోగ్రామ్ ని నిర్వహించడం జరుగుతుంది. అందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ కు ఆహ్వానం ఉంది కాబట్టి అందరూ రావాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ తరఫున, కోరం కనకయ్య గారి తరఫున కోరుతాం.
ఐఎన్టీయూసీ యూనియన్ నుంచి సింగరేణి గ్రౌండ్ లో ప్రతి కార్యక్రమం జరిగి అది విజయవంతం అవుతుందంటే అందరి సమిష్టి కృషితోటి ఒక వినూతనమైనటువంటి మహాశివరాత్రి సందర్భంగా తీసుకోవటం, ఇది కూడా అందరి సహకారంతో విజయవంతమైంది. సింగరేణి కార్మికులు కూడా దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొనడం జరుగుతూ ఉంది. ఇప్పటికే ఐఎన్టీయూసీ వైస్ ప్రెసిడెంట్ గా వారందరికీ బాయిల మీద తెలియజేయడం జరిగింది. వారు కూడా అన్ని రకాలుగా వచ్చేసి సాయంత్రం మొదలయ్యేటటువంటి ఏడు గంటల నుంచి కార్యక్రమం తెల్లవారి దాకా ఆరు గంటల దాకా కార్యక్రమం జరిగింది. దీనికి మన నాయకులు చెప్పినట్టుగా ఎంటర్టైన్మెంట్ కార్యక్రమాలు, డాన్స్ కార్యక్రమాలు, అన్ని రకాల ప్రజల్ని ఉత్తేజపరిచే విధంగా, ఆనందపడే విధంగా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో జరుగుతూ ఉంది. కాబట్టి పట్టణ ప్రజలే కాకుండా చుట్టుపక్కల పల్లె గ్రామాల్లో ఉన్నటువంటి వారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ కార్యక్రమంలో శివుని ఆశీస్సులు పొంది వారు ఆనందపడి వెళ్లవలసిందిగా ఐఎన్టీయూసీ యూనియన్ నుంచి వారందరూ కూడా తెలియజేస్తున్నారు.
చాలా సంతోషం. మార్చి ఎనిమిదో తారీఖున శివరాత్రి రోజున గౌరవ శాసనసభ్యులు కోరం కనకయ్య గారి ఆధ్వర్యంలో శివరాత్రి ఉత్సవాలు కూడా జరుపుకోవడం చాలా సంతోషం. అదేవిధంగా అదే రోజు మహిళా ప్రపంచ మహిళా దినోత్సవం కూడా ఉండటం, ఎందుకంటే మహిళలు ఎంతో ఇష్టానుసారంగా దైవభక్తులు చేసేటువంటి కార్యక్రమం కాబట్టి అందరూ కూడా దాదాపు జాగారం ఉంటారు. ఆ జాగారాన్ని పురస్కరించుకుని ఎక్కడెక్కడో గుళ్ళల్లో కాకుండా ఆ దైవత్వం ఉట్టిపడే విధంగా సింగరేణి స్కూల్ గ్రౌండ్ నందు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సోదరులు సామూర్తి గారు, డానియల్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరగడం చాలా సంతోషం. గతంలో దసరా ఉత్సవాలంటే ఒక ఇల్లందుకి ఒక చరిత్ర పెట్టిన పేరు. అదేవిధంగా వినాయక నిమజ్జనం రోజు కూడా పాలక మండలి ఆధ్వర్యంలో, అదేవిధంగా బతుకమ్మ కార్యక్రమాలు అన్ని పండుగలు కూడా చేస్తా ఉన్నాం. మొదటిసారిగా శివుని యొక్క పండుగ ఏదైతే ఉందో దాదాపు ప్రపంచం మొత్తం కూడా శివరాత్రి జరుపుకునేటువంటి సందర్భంలో ఆ పండుగను పురస్కరించుకొని ఇల్లందులో కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడంతో పాటు మిమిక్రీ ఆర్టిస్టులు, అదేవిధంగా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ తో పాటు ఏమంటాం, జబర్దస్త్ ప్రోగ్రాం కూడా ఇల్లందు రావడం సంతోషదాయకంగా ఉంది. కాబట్టి ఇల్లందు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసి, మహిళా దినోత్సవం రోజు కాబట్టి మహిళలందరూ కూడా దీంట్లో భాగస్వాములై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.